కరీంనగర్ జిల్లా హౌసింగ్ బోర్డ్ కాలనీ ప్రభుత్వ పాఠశాల ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్న స్కూల్లో అమ్మాయిలు రంగురంగు ముగ్గులతో, అబ్బాయిలు గాలిపటాలు ఎగురవేశారు. జాతీయ పండుగలు క్రిస్మస్, బతుకమ్మ, సంక్రాంతి పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకున్నారు. ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, municipal Sampathrao, teachers Vanaja, teacher Farida చెప్పాలి, టీచర్స్ భద్రయ్య, టీచర్ లింగారావు తదితరులు పాల్గొన్నారు.
హై స్కూల్లో ఉన్నాం. ఈరోజు ముందస్తుగానే సంక్రాంతి వేడుకలు జరుపుకుంటున్నారు. ఇక్కడ మనం ఇక్కడ మేడమ్స్ ఉన్నారు. మేడమ్స్ను మాటల్లో అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నా పేరు అనజ అండి. నేను తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను ఇక్కడ.
ఓకే మేడం, ఇప్పుడు మన ముందస్తుగానే సంక్రాంతి ముగ్గులు పోటీ వేసి వేడుకలు జరుపుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? ఎలా చేస్తుంది పిల్లలు?
పిల్లల ఉత్సాహం చూస్తే మేము కూడా వాళ్ళలాగా మారిపోయి మేము కూడా వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం కావచ్చు, ముగ్గులలో హెల్ప్ చేయడము, వాళ్ళకు కాంబినేషన్ చెప్పడం, ఇదంతా పిల్లలతో పాటు మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. పిల్లలకి ఏంటంటే పండగల సంస్కృతి సంప్రదాయాలు ఇవన్నీ తెలియాలి కాబట్టి మేము వీళ్ళకి ఇక్కడ అరేంజ్ చేశాం. ఈరోజు మగపిల్లలు గాలిపటాలు ఎగరవేస్తున్నారు, ఆడపిల్లలు చక్కగా ముగ్గులు అంటే అక్కడ గొబ్బెమ్మలు కావచ్చు, భోగి మంటలు కావచ్చు, గంగిరెద్దులు కావచ్చు, తర్వాత సన్నాయి వాయించే ఎద్దుల వాళ్ళు, ఆ బొమ్మలన్నీ కూడా చాలా చక్కగా ఎంత ఆర్ట్ ఉందా అని మేమే ఆశ్చర్యపోయే విధంగా ఈరోజు జరుపుతున్నారు. అంతేకాకుండా ఒక ఐకమత్య భావం, ఈ పండగలు జరుపుకోవడం అంటే అందరూ కలిసికట్టుగా ఉండడం, ఒక మంచి మోరల్ వాల్యూస్ ఇచ్చే విధంగా పిల్లలు చక్కటి సందేశాత్మక ఇప్పుడు అవన్నీ రాస్తారు, మెసేజ్లు కూడా రాస్తుంటారు. వాళ్ళు అందరూ కలిసికట్టుగా ఒక పనిని పూర్తి చేయాలనేటువంటి ఒక చక్కటి స్ఫూర్తివంతంగా పిల్లలందరూ పాల్గొంటున్నారండి. ఈరోజు ఇదే మా పండగలు ఈ విధంగా జరుపుకుంటే పిల్లలకు సంస్కృతి సంప్రదాయాలు తెలవడం, తర్వాత ముందు తరాల వాళ్ళకు కూడా వాళ్ళు అందించగలుగుతారు. కాబట్టి మేము ఇటువంటి ప్రోగ్రామ్ మా హెచ్ఎం గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఈ విధమైన పండగలు జరుపుతాం. దసరా కావచ్చు, మన బతుకమ్మ పండుగ కావచ్చు, మొన్న క్రిస్మస్ వేడుకల గురించి కూడా పిల్లలకు ప్రాధాన్యతను తెలియజేయడం ఇవన్నీ జరుపుతున్నాము. కృతజ్ఞతలండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఎన్నో క్లాసు చెప్పండి. మన ఫెస్టివల్ గురించి ఇప్పుడు చేసే కాంపిటీషన్లో ఇప్పుడు కలర్స్తో ముగ్గులు వేశారు కదా, ఆ విషయంలో కొన్ని విషయంలో చెప్పండి.
నా పేరు ఝాన్సీ, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. స్కూల్ మాది.
జర్రా.
ప్రతి ఫెస్టివల్ టీచర్స్ మాకు చెప్తారు అసలు ఫెస్టివల్స్ పండుగలు ఎందుకు చేస్తారు అనేసి. బేసిక్గా సంక్రాంతి వచ్చేసి కొత్త పంట అనేది ఇంటికి వస్తుంది, రైతు సంతోషంతో రంగురంగుల ముగ్గులు వేసి అదంతా అలా సెలబ్రేట్ చేస్తారని మాకు చెప్తూ ఉంటారు. సో మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు మేము పార్టిసిపేట్ చేయాలి అన్నిట్లలో అని.
నా పేరు అఖిల్ కుమార్, నేను 10th class చదువుతున్నాను.
నేను కూడా చాలా రకాల ముగ్గులు అయితే వేశాను. హరిదాసులు వస్తున్నట్టుగా అండ్ గంగిరెద్దులని దించడము, కుండల్లో పొంగలి పొంగించినట్లుగా అండ్ చెరుకు కడలు వేసినట్టుగా అన్ని రకరకాల ముగ్గులు అయితే వేశాము. మేము ప్రతి పండుగని, not only Sankranti, ప్రతి పండుగని పోయినసారి బతుకమ్మ అండ్ క్రిస్మస్ అని చాలా అన్ని రకాల ఫెస్టివల్స్ మాకు ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ప్రతి దాంట్లో కూడా మా టీచర్స్ మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తారు. అన్నిటికన్నా ముందు ఏంటంటే ఆ ఫెస్టివల్ యొక్క ఇంపార్టెన్స్, అసలు మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అనేది మాకు నేర్పిస్తూ ఉంటారు. ఎక్కువగా పల్లెటూర్లలో ఎలా అయితే సెలబ్రేట్ చేస్తారో మాకు అంతే రకంగా అలా రకంగా సేమ్ అలా చెప్తూ ఉంటారు అనమాట. అలా చేయాలి, ఇలా చేయాలని. మేము కూడా అన్ని రకాలుగా ముగ్గులు అయితే వేసాము. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా ఎంజాయ్ చేస్తాము మేము ఫ్రెండ్స్తో. ఎప్పుడు కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో జరుపుకుంటాము. బట్ ఈ స్కూల్స్లో ఏంటంటే అందరు ఫ్రెండ్స్తో ఫెస్టివల్ జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. లైక్ సంక్రాంతి, బతుకమ్మ అన్నీ మా ఫ్రెండ్స్తో కలిసి చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you for this opportunity.
మీరు కరీంనగర్ ప్రజలకు ఈ మన ఫెస్టివల్ కల్చర్ గురించి కొన్ని రెండు మూడు విషయంలో చెప్పండి మేడం.
అండి. నా పేరు ఫరీదా ఖాతూన్. నేను జీహెచ్ఎస్ కుమార్వాడిలో స్కూల్ అసిస్టెంట్ హిందీగా చేస్తున్నాను. ఇక్కడ మనకు ముందస్తుగానే సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మా ప్రతిసారి దసరా సెలవుల కంటే ముందు కూడా బతుకమ్మలు, గొబ్బెమ్మలు, బతుకమ్మలు పేర్చడం అవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాము. పైగా సెలబ్రేట్ కూడా చేస్తుంటాము. అదేవిధంగా ఈసారి మగపిల్లలకేమో కైట్స్ ఎగరవేయడం, అమ్మాయిలు ముగ్గుల పోటీలు, రంగవల్లులు ఇవన్నీ కూడా చాలా అందంగా అలంకరిస్తున్నారు. అదేవిధంగా కొత్త పంట ఇంటికి వచ్చిన సందర్భంగా మనం జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ అందరికీ ఉత్సాహాన్ని ఇస్తుంది. కొత్త నూతనోత్తేజం అన్నట్టుగా వస్తుంది కాబట్టి అందరం కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. అయితే పల్లెటూర్లలో అందరూ ఈ సాంప్రదాయబద్ధంగా పండుగలు జరుపుకుంటూనే ఉంటారు. కానీ పట్టణాలలో పిల్లలకు ఆ కల్చర్ అనేది పూర్తిగా అందదు. కాబట్టి మేము మా స్కూల్ యాజమాన్యమైనటువంటి మా ప్రధానోపాధ్యాయులు శ్రీ ఎల్ సంపత్రావు సార్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా చాలా ఉత్సాహంగా ప్రతి పండుగను చాలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఐకమత్యంగా, సాంప్రదాయబద్ధంగా అందరూ కలిసిమెలిసి బాయ్స్, గర్ల్స్ అండ్ అన్ని మతాల వాళ్ళు కూడా కలిసి ఐకమత్యంతో, బాయ్స్ కూడా అందులో అన్ని మతాల వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా ఈ విధంగా సెలబ్రేట్ చేస్తారు. ఎలాంటి తారతమ్యాలు లేకుండా, భేదభావాలు లేకుండా, తేడాలు లేకుండా కూడా మేమందరం చాలా ఉత్సాహంగా సెలబ్రేట్ చేస్తాము. ఈ నూతన సంవత్సరంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ముందస్తుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మేడం పేరు?
Thank you అండి. నా పేరు Farida Khatoon, Hindi school assistant GHS కుమార్వాడిలో. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you అండి.